Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అగ్ని ప్రమాదానికి గురైన ప్రైవేటు ట్రావెల్ బస్ బస్సు ప్రమాదం నుంచి సురక్షితంగా బయటపడిన పన్నెండు మంది ప్రయాణికులు. తిరుపతి జిల్లా రేణిగుంట మండలం సమీపంలో జరిగింది ఈ ఘటన. పూతలపట్టు నాయుడుపేట జాతీయ రహదారిపై రేణిగుంట మండలం వెద్దల చెరువు వద్ద ఓ ప్రైవేటు స్లీపర్ ట్రావెల్ బస్ అగ్ని ప్రమాదానికి గురైంది. ట్రావెల్స్ కు చెందిన బస్ బెంగళూరు నుండి అమలాపురం వెళుతుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. బస్సులో పన్నెండు మంది ప్రయాణికులు ఉన్నారు. డ్రైవర్ అప్రమత్తంగా వ్యవహరించడంతో పన్నెండు మంది ప్రయాణికులు బ్రతికి బయటపడ్డారు. ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. విషయం తెలుసుకున్న పోలీసులు అగ్నిమాపక సిబ్బంది సహాయంతో మంటలను అదుపు చేయించారు. అప్పటికే బస్సు పూర్తిగా కాలిపోయింది. ప్రయాణికులను స్థానిక పోలీసులు చొరవ తీసుకొని గమ్యస్థానాలకు పంపారు. రేణిగుంట అర్బన్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
ఈ పక్కనే అక్కడ ఏదో ఉంటుంది ఇది Battery battery short circuit sir.
Sir నమస్తే సార్.
బాగున్నారా?
బాగున్నా. అమర హాస్పిటల్ సార్. ఏ చందు, చందు వాడాడ మైక్ మెంటల్ నా కొడుకు, ఒక్కడ కూడా ఫిట్నెస్ లేనోడు సార్. వాడు చందు యాడు సార్? అయ్యే ఏ ఫైర్ ఆఫీసర్ ఆడు. నువ్వు ఆడు ఏడేం చేస్తావా నువ్వు? వాడు రాయా నువ్వు పోయా, ఆడున్నాడు ఏందో తీసుకురా.
ఫైర్ ఆఫీసర్ ఈడు ఉండలే, మనం ఫైర్ ఆఫీసరా?
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.